నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిను కలిసి ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కొత్త సంవత్సరం సందర్భంగా తనదైన శైలిలో అభిమానం చాటుకున్న పెద్ద హరివాణం మాజీ సర్పంచ్ ఈరన్న మధుసూదన్ రూపాయి నోటు నుంచి 500 నోటు వరకు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పుట్టినరోజు తేదీని ఉన్న నోట్లతోనే స్వీకరించి తన అభిమానాన్ని చాటుకుని తనకు బహుమతిగా ఇవ్వడం జరిగింది అంటూ ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తెలిపారు.
3 ವರ್ಷ ಆಯ್ತು ಕೂಡ ಹುಡುಕವು. ಮೊನ್ನೆ.
ఈరన్న అందరూ తెలుసు. గతంలో ఏ విధంగా ఉండేవాడో అందరూ తెలుసు. ఈ రోజు ఏ విధంగా మాట్లాడడం కూడా అందరూ తెలుసు. అయినా ఆయన ఇంకా వదలడం లే. ఏదున్నా ఇప్పుడిప్పుడే వ్యాపార రీత్యా వ్యాపారంలో దిగి వాళ్ళ కుటుంబాన్ని అన్ని విధాలుగా, కొడుకు చనిపోతే కూడా అధైర్యపడుకోకుండా వ్యాపారంలో ముందడుగు వేస్తూ ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరంలో భగవంతుడు అన్ని విధాలుగా మన ఈరన్నకి, వాళ్ళ కుటుంబాలకి అందరూ కూడా భగవంతుని ఆశీర్వాదం ఉందని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఎంత అభిమానం ఉందో ఈరోజు ఆయన మా ఫోటో ద్వారా తెలియజేసిన అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. ఫోటో అంటే ఫోటో ప్రత్యేకత ఉంది. అది నా డేట్ ఆఫ్ బర్త్ దాంట్లో వచ్చే విధంగా 1 రూపాయి నుంచి దాదాపుగా 500 రూపాయల వరకు నా డేట్ ఆఫ్ బర్త్ దాంట్లో ఉండేదిగా ఏర్పాటు చేసి నాకు ఈ రోజు బర్త్డే రోజు ఇవ్వాలంట, నేను లేను కాబట్టి ఈ రోజు బహుకరించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఎందుకంటే ఇంత అభిమానాన్ని పెట్టుకున్న ఈరన్నకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటా అని చెప్పేసి, ఎప్పుడు కూడా నా అండ ఉంటా అని చెప్పేసి, భగవంతుని ఆశీర్వాదం ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా హరివాణకు సంబంధించిన వెంకటేష్ ఎప్పుడో 1 ఇయర్ లోన హార్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు నా దగ్గరకు రావడం జరిగింది. అప్పుడు మనమే ఆజాద్ ద్వారా ఆపరేషన్ చేయించడం జరిగింది. ఆ కృతజ్ఞత గుర్తు పెట్టుకుని 20 ఏళ్ళ తర్వాత వచ్చి ఈరోజు వచ్చి ఆయన నాకు ఈ 1 ఇయర్ ఉన్నప్పుడు మీరు ఆపరేషన్ చేయించినారు. ఈరోజు మీ వల్ల, రాజశేఖర రెడ్డి వల్ల, యాక్చువల్ గా చెప్పాలంటే ఆరోగ్యశ్రీ వల్ల, రాజశేఖర రెడ్డి వల్ల ఆ రోజు ఆయన చేయించినాం కాబట్టి ఆయన ఎప్పటికీ మర్చిపోయే పరిస్థితి ఉండదు. ఎవరు కూడా ఇలాంటి సమస్యలు ఉన్న దానికంతా కూడా రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కారణం కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి మర్చిపోయే పరిస్థితి లేదు. లేదని ఈయన నాకే ఆశ్చర్యమైతా ఉంది. 1 ఇయర్ 20 ఏళ్ళు నేను దాదాపుగా మేమేం పట్టించుకోవడము, ఎవరిని కూడా ఆలోచించింటాము, ఆ రోజు వచ్చింటారు, చేయించింటాము. అది గుర్తుపెట్టుకుని ఈ రోజు వచ్చి మా దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని తెలియజేసి ఆ గ్రామస్తులు కూడా నాకు ఆయన వెంకటేష్ని నా దగ్గర తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం. ఆయనే వచ్చినాడు పోదామని చెప్పేసి వీళ్ళని పిలుచుకొని నా దగ్గరకు రావడం జరిగింది. చాలా సంతోషం. భగవంతుడు ఆయన అన్ని విధాలుగా తోడుండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను.